ఇవి వచ్చేసి మేము ఎండిపోయిన తుణుకలు అంటాం ఫ్రెండ్స్. మా భాషలో అయితే అవుటిలో పెట్టుకున్నాం అన్న అవుటిలా అంటాం మేము అనమాట. మొత్తానికైతే మనకైతే చిక్కుడుకాయను ఎండిన చికెన్ తుణుకలు రెడీ అయిపోయింది కూర అయితే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారా?
మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే నేనైతే దందకి వెళ్ళి ఇప్పుడు వచ్చేసిన. మా ఆయన ఎప్పుడో వచ్చేసిండు, పది ఇటు వరకు వచ్చేసిండు. బేరం దొరకలేదంట మా ఆయనకు. నాకు రెండు వందలు వచ్చినాయి కూరల మందం. రాంగయ్య chikkudukayalu కొనుక్కుపోతే అయిపోతుందా అని chikkudukayalu కొనుక్కొని వచ్చేసిన అర్ధ కిలో.
అయితే మొన్న మేము పోచమ్మలు మొక్కినాం కదా ఫ్రెండ్స్. ఆ పోచమ్మలు మొక్కినప్పుడు మాకైతే
కొన్ని కొన్ని తునుకలు అయితే ఎండ పోసిన,
చెప్తారు అయితే మూడు కోళ్ళు అయితే కోసినాం. మూడు కోళ్ళు కోస్తే ఇక మాకు మూడు కోళ్ళ కూర ఒక్కరోజు ఉడవదని మేము ఏం చేసినామంటే సగం అంతా తిన్ ఆ రోజు వండుకున్నాం నల్లగిట్లా. ఇంకో సగం అయితే అంటే వాటర్లో ఉడకబెడతాం అన్నమాట. మేము అవటిలా అంటాం.
కొంచెం పసుపు వేసి
మేము పసుపు వేసి మేము ఉడకబెడతాం, ఉట్టి నీళ్ళు పోసి ఉడకబెడతాం. ఉడికిన తర్వాత ముక్కలు ముక్కలు ఉడికిన తర్వాత మేము ఆరబోస్తాం అన్నమాట. మేము దాన్ని అవటిలా అంటాం. ఎప్పుడన్నా ఎక్కువ మాంసం ఉన్నప్పుడు కానీ ఇక మేము మాకు ఈ కూర ఇలా వడ ఉడవదు అన్నప్పుడు అట్లా వేసుకుంటాం. కొంతమంది ఏం చేస్తుంటే అరికీలు వేస్తారు, కానీ ఇది కోడి మాంసం అరికీలు వేయరు అనమాట. అందుకే మేము ఆవిటలు అయితే పెట్టినాం. ఇప్పుడు ఆ తుణుకలు అయితే మంచిగా ఎండ అయితే ఉంటాయి. అంటే ఇప్పుడు మనం ఇంకా బొమ్మిడిలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ బొమ్మిడిలు అట్టి చేపలు ఉంటాయి కదా, అదే టైపుగా ఇవి కూడా ఉల్లారుతాయి అన్నమాట.
ఇవి ఉడకబెట్టడం, అవి ఇక ఉత్తగానే కోసి డైరెక్ట్ ఎండబెట్టడం.
డైరెక్ట్ ఎండ పెడతారు చేపలు అయితే, డైరెక్ట్ ఎండ పెడతారు. వీటిని ఏం చేస్తామంటే మేము నీళ్ళలో ఉడకబెట్టి ఎండపోస్తాం అనమాట. ఇప్పుడు చిక్కుడుకాయలకు కానీ వంకాయలకు కానీ పచ్చకూరలకు కానీ పుల్లకూరలకు కానీ ఇట్లా వీటి కొన్ని కూరలకు అది వేసుకొని వండుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు లక్ష్మి అయితే చిక్కుడుకాయ చిక్కుడుకాయ కూరలో
ఎండిపోయిన అది.
ఎండిపోయిన తునకలు వేసి చేస్తుంది. మరి తునకలు ఎట్లా ఉన్నాయో చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తా, ఓకేనా?
ఓకే,
వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా చూసి లైక్ చేయండి.
చూసే ముందు ఒక లైక్ చేయండి.
ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయినా మీకు, నేను కొత్త ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తే నాకు కొద్దిగా అంటే అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కానీ కాకపోతే ఇప్పుడు పేమెంట్ మనకు వస్తే వచ్చే ఛానల్ పక్కకు పెట్టుకొని ఆ కొత్త ఛానల్లో వీడియోస్ ఎందుకు పెట్టాను అన్నట్టుగా నేను అవి కూడా షార్ట్స్ కూడా ఫన్నీ షార్ట్ వీడియోస్ కూడా ఇందులోనే అప్లోడ్ చేస్తున్నా. ఒకసారి చూడండి. ఇవాళ ఒక వీడియో అయితే అప్లోడ్ చేసిన, ఇంకా రెండు మూడు వీడియోస్ రెడీగా ఉన్నాయి, అవి కూడా అప్లోడ్ చేస్తా. మరి అవిటికి కూడా మీరు ఎలాంటి కామెంట్ చేస్తారో చూద్దాం. మీకు నచ్చితే నచ్చా నచ్చితే నచ్చే వీడియోస్ కూడా అవిటి కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఇవి ఎండిపోయిన
చూడండి, ఇది వచ్చేసి బోను, ఇట్లా బోన్ ఉంటాయి కదా.
ఇట్లా అల్లడం
ఇప్పుడు అందులోనే లక్ష్మి అయితే తుణుకలు అయితే ఆరబోసింది మొన్న. అవి ఇప్పుడు బయటికి అది తీస్తుంది తీసి ఇక చిక్కుడు కూడా తీసుకొచ్చింది లక్ష్మి ఒక హాఫ్ కేజీ దాకా. చిక్కుడుకాయలు సగం నుంచి అయితే అయిపోయింది, ఇంకో సగం ఉన్నాయి. ఇంకా గందులేసి అట్లా పోస్తే పడే అనుకుంటా, పడతాయి అట్లా.
వస్తాయి కదా.
పేపర్ దిక్కిన చూడు.
ఫ్రెండ్స్ చూడండి ఎట్లా ఆరినాయో తునకలు. ఇవి వచ్చేసి మేము ఎండిపోయిన తునకలు అంటాం ఫ్రెండ్స్. మా భాషలో అయితే అవుటిలో పెట్టుకున్నాం అన్న, అవుటిలో అంటాం మేము అనమాట. వీటిని నీళ్ళలో వేసి ఉడకబెడితే బాగుంటుంది. ఇవి వచ్చేసి మొత్తానికి అయితే ఎండిపోయిన తునకలు చిక్కుడు కాంబినేషన్ అయితే ఎట్లా ఉంటుందో చూడండి.
ఇలా నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి ఇవి.
ఫస్ట్ లక్ష్మి అయితే వీటిని నానబెడుతుంది, బాగా గట్టిగా ఉంటాయి అనమాట. అట్లా గట్టి బండలు ఎక్కువ ఉంటాయి. వీటిని కొద్దిగా
మనం నీళ్ళు పోసి నానబెడితే మంచిగా మెత్తగా అవుతుంది అన్నట్టు.
మెత్తగా అవుతాయి. వీటిని నానబెడుతుంది లక్ష్మి ఇప్పుడు. ఓకే, ఇంట్లో పెడతావా?
ఇంట్లో పెడితే గ్లాస్ కాడ.
పెట్టు పెట్టు. ఓకే, ఇక్కడ ఒక సగం దాకా చిక్కుడు దించింది, ఇంకొక సగం ఉన్నాయి. ఇవన్నీ దించిన తర్వాత కూర అయితే వండడం మొదలు పెడుతుంది లక్ష్మి అయితే.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే chikkudukayalu దించుడు అయింది. టమాటాలు, మిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర కోసుడు అయితే అయింది.
ఇవన్నీ కూడా కోసుడు అయిపోయింది.
ఇవి కూడా నీట్గా ఇగో ఇట్లా అంటే చినిగిపోతాయి చూడు. ఇగో ఇంత మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు కొద్దిగా నాని మళ్ళీ మన పచ్చి మాసం ఎట్లయితుందో అట్లుంటుంది ఫ్రెండ్స్ మాసం అయితే. మనం ఇప్పుడు కూర చేస్తాం లక్ష్మి. chikkudukayalu ఇవన్నీ రెడీ చేసుకున్నాయి. ఇప్పుడు కూర అయితే వండడం స్టార్ట్ చేస్తుంది.
ఇప్పుడైతే కూర వండడం అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే నూనె పోస్తాను, కొన్ని తాలింపు గింజలు అయితే వేస్తాను. తర్వాత మిరపకాయలు ఉల్లిగడ్డలు వేస్తాను. chikkudukayalu అయితే నీట్గా కడుగుతాను. మందు కొడతారు కదా, రెండు సార్లు కడుగుతా.
కడుగు.
కొంచెం చెంచాడు పసుపు వేస్తాను. తర్వాత అయితే తునకలు వేస్తాను.
ఒక చెంచాడు ఉప్పు అయితే వేస్తానా. మనకు మిరపకాయలు కోసేసినాం కదా చేదు వరకుంటా. కలిపి కొన్ని వాటర్ అయితే పోద్దాం. సగం చెమ్మడు పోద్దాం. సగం చెమ్మడు పోస్తా. ఇగో సగం చెమ్మడు అయితే తీసుకున్నా. ఉడికినాక chikkudukayalu వేసుకోవాలి.
ఫ్రెండ్స్ నీళ్ళు ఇనికినాయి కదా, ఇప్పుడు లక్ష్మణ్ చిక్కుడు అయితే వేస్తుంది.
chikkudukayalu వేసినాక ఒక పళ్ళెంలో నీళ్ళు పోసి
మీద పెడతావా?
మీద పెడతా. chikkudukayalu ఉడుకుతాను.
ఓకే
ఉడికితే అంత అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, లక్ష్మి అయితే మొత్తానికి అయితే కూర అయితే వాటర్ పోసి ఉడకబెడతాను. చూసారు, ఇట్లా పళ్ళెం మీద వాటర్ పోసి ఆ గంజి మీద అయితే పెడుతుంది. ఆ ఆవిరికి మంచిగా తొందరగా ఉడుకుతుంది అనమాట కూర అయితే.
ఇప్పుడు ఇలా పోసి నీళ్ళు పోసి పెట్టినా ఫ్రెండ్స్, కింద అడుక్కు ఇగో చెమట లెక్క పోసి కారు అలా పడుతుంది కదా, అందుకనే కూర టేస్ట్గా ఉంటది.
అదే ఆవిరి
నీళ్ళు పోయకుండా ఉడకబెట్టాలి,
అలా ఉడుకు కూడా తొందరగా ఉడుకుతుందా?
తొందర ఉడుకుతుంది, మాడ కూడా మాడది కూర. ఒకసారి ఉడికిందా ఉడకలే చిక్కుడుకాయ చూద్దాం. ఉడికితే టమాటాలు వేస్తాం. ఉడికింది, టమాటాలు అయితే వేస్తా. టమాటాలు కొత్తిమీర ఒక్కసారి వేస్తానా. కొంచెం ఉప్పు చల్లుతా మీద.
ఉప్పు వేసినా సరిపోదా?
ఆల్రెడీ మిరపకాయలు ఎత్తి
కొంచెమే కొంచెమే కొంచెం కొంచెం సగం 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 ఎక్కువ అవుతుంది ఎక్కువ అవుతుంది.
సగం వేస్తా. కాదు మనం మిరపకాయలు కోసేత్తి
మూడు మళ్ళీ
మూత పెట్టుడే మళ్ళా
నీళ్ళు వస్తా అట్లే.
అట్లా చూడు.
వావ్, కమ్మ వస్తాను స్మెల్. అయిపోయిందా మొత్తానికి కూర ఉడకడినా?
అయిపోయినట్టే, బంద్ చేస్తే అయిపోతుంది గ్యాస్.
ఫ్రెండ్స్ మొత్తానికైతే మనకైతే చిక్కుడుకాయను ఎండిన చికెన్ తునకలు రెడీ అయిపోయింది కూర అయితే. ఎండిన తునకలును చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయింది. చూడండి ఏ విధంగా ఉందో. దీన్ని వేడి వేడి అన్నం వేసుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది.
ఇటు అన్నం కూడా అవుతుంది.
అన్నం కూడా అయిపోయింది అటు సైడ్ చూడండి. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కూర అయితే ఈ విధంగా అయితే మనకైతే ఉంటుంది లుకింగ్ లాస్ట్కు. చూసిరా ఫ్రెండ్స్, ఓవరాల్గా వీడియో అయితే ఇలా వచ్చేసింది ఈరోజు వీడియో అయితే. అన్నం కూడా తిందాం అనుకున్నాను, కాకపోతే ఇంకొక వన్ అవర్ టైం పడుతుంది మాకు. అందుకే ఇప్పుడు అన్నం అయితే తింటలేము. నేను దండగా వేసినాక అన్నం అయితే తిన్నాం అనమాట, అందుకే ఇప్పుడు తింటలేము. ఇంతే ఫ్రెండ్స్, ఆ చిక్కుడుకాయను ఎండిన చికెన్ తునకలు కానీ వేరే వేరే తునకలను కూడా మనం చేసుకోవచ్చు, నాటుకోడి ఇట్లా ఏమున్నా కానీ. చిక్కుడుకాయ chikkudukayalu ఎండిన తునకల కూర అయితే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా టేస్టీగా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ బ్లాగ్ అవుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.
బాయ్.